శ్రీ గురుభ్యో నమః. Suryas tv ప్రేక్షకులకి, భగవద్ బంధువులకి నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశుల విషయంకి వస్తే తేదీ పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. స్వస్యశ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం శుక్లపక్షం అష్టమి ఆదివారం. అష్టమి పగలు రెండు గంటల పదకొండు నిమిషాల వరకు కలదు. చిత్తా నక్షత్రం పగలు ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు కలదు. అమృత గడియలు పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కలదు. సాయంత్రం గల దుర్ముహూర్తం నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు కలదు. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములు. ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యమైన గమనిక, ఎవరికైనా సరే జ్యోతిష్యపరమైన విషయాల్లోని సమస్యలు ఉంటే తెలుసుకోగలరు. విద్య, ఉద్యోగ, వివాహ పొంతనలు ఇటువంటి విషయాల్లోని ఏదైనా సరే జ్యోతిరీత్యా తెలుసుకోవాలంటే క్రింది నెంబర్కి సంప్రదించగలరు. పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం, పరిష్కార మార్గం తెలియజేయగలం. అలాగనే పూజా పురోహిత విషయాల్లో కూడా ఎవరినైనా సంప్రదించాలన్నా, సలహాలు తెలుసుకోవాలన్నా, సూచనలు కావాలన్నా క్రింది నెంబర్కి సంప్రదించగలరు. ద్వాదశ రాశుల విషయంకి వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం సాధన తారాయుక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభిస్తుంది. భరణి నక్షత్రంకి మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివక్షేత్రం ఏదైనా సరే సందర్శిస్తే క్షేమదాయకంగా ఉంటుంది. కృతికా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు, అవకాశాలు మెండుగా ఉంటాయి. వృషభ రాశి కృతికా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు, ఆస్కారాలు మెండుగా ఉంటాయి. రోహిణి నక్షత్రం అత్యంత యోగ్యదాయకం, అనుకూలత సంతరించుకుంటారు. దూర ప్రయాణాలు విద్యా, ఉద్యోగ, వివాహ విషయాల్లో కానీ యాత్రా స్థలం అయినా సరే దూర ప్రయాణాలు లాభిస్తాయి. వీరికి విద్యార్థులకి పురోగతి ఉంటుంది, ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది. మృగశిర నక్షత్రం జన్మతారాయుక్తం, కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుని ఆదిత్య హృదయం చదువుకుని ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి.
మిథున రాశి మృగశిర నక్షత్రం వారికి జన్మతారాయుక్తం. కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకున్న క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు. ఆరుద్ర నక్షత్రం వారికి సంపత్తారాయుక్తం. ధన మూలకంగా లాభాల బట్టలు పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విద్య, ఉద్యోగ, వైద్య విషయాల్లోని అనుకూలత సంతరించుకుంటారు. కుటీర పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి, షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజని కూడా చెప్పవచ్చును. పునర్వసు నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు, ఇబ్బందులు, కుటుంబంలో తగాదాలు, భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య, మిత్రుల మధ్య ఏదైనా సరే మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు. కనుకనే వీరు రావి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం మానసిక ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. అవి సమసిపోవడానికి, కుటుంబంలో కలతలు తొలగిపోవడానికి రావి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి అలాగే గోవుకి ఆహారం సమర్పిస్తే యోగదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు. పుష్యమి నక్షత్రం క్షేమతారాయుక్తం, క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కలదు. ఆశ్లేష నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులుంటాయి. ప్రయాణాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలో ఆలోచించవలసిన విషయం ఎంతైనా ఉంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది. వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది. సింహరాశి మఖా నక్షత్రం వారికి సాధనతారాయుక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే ఆస్కారం ఎంతైనా కలదు. ఉబ్బా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలవు. అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. ఉత్తరా నక్షత్రం మిత్ర తారాయుక్తం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు పొందుతారు. అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి. అలాగే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం కూడా కలదు. కన్యారాశి ఉత్తరా నక్షత్రం మిత్రతారాయుక్తం, మిత్రుల సంఘీభావం కలుగుతుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలతో ఉన్నతి లభిస్తుంది. ఏదైనా పరిశ్రమలు కానీ ప్రాజెక్టులు కానీ నిర్మాణం వీరి వల్ల అవుతుంది ఈరోజు. హస్తా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలు పాలు పంచుకుంటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా పొంది ఆస్కారం కలదు. చిత్తా నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకోవడం యోగదాయకం. ఈరోజు తులారాశి చిత్తా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకోవడం యోగదాయకం. స్వాతి నక్షత్రం వారికి పట్టినదల్లా బంగారం. ధన మూలకంగా లాభాల బట్ల పెడతారు. బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కూడా కలదు. పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమయ్యే అవకాశం మెండుగా ఉంది. విశాఖ నక్షత్రం వారికి మానసికమైనటువంటి క్షోభ, ఆర్థికపరమైన అసమానతలు ఉంటాయి. కుటుంబంలో కలతలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. కనుకనే వీరు కనకధారా స్తోత్రం చదువుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులుంటాయి. అవి సమసిపోవడానికి, అనుకున్న పనులు జయం అవడానికి ముఖ్యంగా కనకధారా స్తోత్రం చదివినా వినినా యోగదాయకంగా ఉంటుంది. అనురాధ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ జయమవుతాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులుంటాయి. శస్త్రచికిత్సలు పడే అవకాశం కలదు. వాహన శోధకులకి జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా మంచిది. వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే అంత క్షేమదాయకంగా ఉంటుంది. అనుకూలత సంతరించుకోగలరు. ధనుస్సు రాశి మూలా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే ఆస్కారం ఎంతైనా కలదు. పూర్వాషాఢ నక్షత్రం మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమస్యలు కలవు. అవి సమస్య పోవడానికి కానీ శనికి తైలాభిషేకం చేసుకొని నవగ్రహ ప్రదక్షిణ చేసి సూర్య నమస్కారం చేసుకోవడం యోగదాయకం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతారాయత్వం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశం కలదు. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం మిత్రతారాయత్వం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా ఉంటుంది. శ్రవణ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం, ఇంకా బాగా ఉంటుంది. ఉద్యోగస్తులైతేనే, విద్యార్థులైతే, పరిశ్రమ కార్మికులకి కలిసి వచ్చే రోజుని కూడా చెప్పవచ్చును.
ధనిష్ఠా నక్షత్రం జన్మతారాయుక్తం. కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగదాయకంగా ఉంటుంది. అలాగే శివక్షేత్రం ఏదైనా సరే సందర్శించుకోవడం మంచిది. కుంభరాశి ధనిష్టా నక్షత్రం జన్మతారాయుక్తం. కాస్త ఒడిదొడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఏదైనా సరే శివాలయం దర్శనం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. శతభిష నక్షత్రం సంపత్తారాయుక్తం. ధన మూలకంగా లాభాల బాటలో పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకునే ఆస్కారం ఎంతైనా కలదు. పూర్వాభాద్ర నక్షత్రం మానసికమైన క్లేశములు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి అలాగే లలితా సహస్రనామ పారాయణం జరిపించుకునే వినిన క్షేమదాయకంగా ఉంటుంది. మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం మానసికమైన క్లేశములు, ఇబ్బందులు ఉంటాయి. జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు కలిగే అవకాశం కలదు. కనుకనే వీరు రావి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణ చేయడం, అలాగే లలితా సహస్రనామ పారాయణం జరిపించుకోవడం చాలా యోగదాయకంగా ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ జయమవుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందే ఆస్కారం మెండుగా ఉంటుంది. రేవతి నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. అలాగే దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు ఈరోజు హనుమాన్ చాలీసా విన్నా క్షేమదాయకంగా ఉంటుంది. అయితే ఈరోజు ఇలాగే ద్వాదశ రాశులు విన్నారు. ద్వాదశ రాశులు విన్నారు కనుకని మరి ఒక ముఖ్యమైన విషయం, ఎవరికైనా జ్యోతిష్యపరమైన సమస్యలు ఉన్నా సరే క్రింది నెంబర్కి సంప్రదించగలరు. ఉచితంగా సలహాలు సూచనలు ఇవ్వగలం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.